Welcome to PM7 Politics. 3 నెలల ration ఒకే రోజు, ఒక్క రోజులో 18.87 లక్షల ration పంపిణీ. ఏపీలో సంచలనం. వృద్ధులు, వికలాంగులకు ఇంటి వద్దే ration సరుకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం మరో కీలక చర్యను చేపట్టింది. జూన్ 1, 2025న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పిఠాపురం ration షాపులో ration పంపిణీ ప్రారంభించారు. ఇప్పటి వరకు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల ద్వారా పంపిణీ జరుగుతున్న ప్రభుత్వం కొత్త విధానంగా 29,761 ration షాపుల ద్వారా నేరుగా పంపిణీ ప్రారంభించింది. ఇప్పటి నుండి రేషన్ కార్డు కలిగిన వారు తమకు సమీపంలోని ఏ రేషన్ షాప్ నుంచి అయినా సరుకులు పొందగలుగుతారు. 65 ఏళ్ల పైబడిన వృద్ధులు మరియు వికలాంగులకు 15.6 లక్షల మంది వారికి ఇంటి వద్దే సరుకులు అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ప్రతి రేషన్ షాప్ లో QR codes, EPOS యంత్రాలు ఏర్పాటు చేయడం ద్వారా పారదర్శకతను పెంచారు. వాట్సాప్ గ్రూపుల ద్వారా వినియోగదారులు తమ సమస్యలను నేరుగా అధికారులకు తెలియజేయవచ్చు. భవిష్యత్తులో రేషన్ షాపులను మినీ మాల్ గా మార్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఈ నిర్ణయంపై రాజకీయ నాయకులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు ప్రజల సంక్షేమానికి, పారదర్శకతకు మరియు సమర్థవంతమైన పంపిణీకి నిదర్శనంగా మరియు ప్రజల అభినందనకు ఆదర్శంగా నిలుస్తున్నాయి.